ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం.
చంద్రబాబు పాలన మొదలై మొట్టమొదటిగా ఇసుక పాలసీ తెచ్చి పేదవాడికి ఉచితంగా ఇసుకను అందించడం చంద్రబాబు నాయుడు మార్క్ మొదలైందని శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వంలో ఉన్న మాజీ శాసనసభ్యులు భూ మాఫియాతో ప్రజలను ఇబ్బంది పెట్టారని, ఇక మీదట శ్రీకాళహస్తిలో ప్రశాంతమైన వాతావరణం ఉంటుందని, ఎవరైనా భూములు వారికి అగ్రిమెంట్ చేసి ఉంటే వెంటనే నన్ను సంప్రదించాలని రైతులకు పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తిలో ఇక మీదట రౌడీయిజం ఉండకూడదని, ఎవరైనా రౌడీయిజం చేయాలనుకుంటే వాళ్లు శ్రీకాళహస్తి వదిలి వెళ్లిపోవాలని ఆదేశించారు. ప్రజలు కూడా మీ పనులు ఏవైనా కావాలంటే నేరుగా నన్ను సంప్రదించాలని, ఎవరు కూడా పిఏ దగ్గరకు పోవద్దని తెలిపారు. ఇక మీదట ప్రతి మండలంలో ఒక నాయకుడిని ఏర్పాటు చేసి మీ పనులు ఎక్కడికక్కడ పరిష్కారం అయ్యే విధంగా ఒక సాఫ్ట్వేర్ చేస్తున్నామని అన్నారు.
అండ్ ఇమ్మీడియట్గా ఆర్ఎన్బి వాళ్ళకి, స్టేట్ వాళ్ళకి కూడా నేను రేపు పొద్దున మీటింగ్ పెట్టబోతున్నాను. ఎక్కడైతే గుంతలు గింతలు రెడీ చేసినారో అవన్నీ గుంతలు కూడా, ఎందుకంటే నేను ఇప్పుడు వస్తున్నప్పుడు చూశాను, ఒక శ్రీకాళహస్తి లాంటి పుణ్యక్షేత్రానికి వస్తున్నప్పుడు ఎంట్రన్స్లో శివుడు పెట్టాడు, శివుడు ముందర తలకాయలు పోలు పెట్టినాడు. ఇప్పుడు ఎవడన్నా తలకాయ ఉంటాడు, శివుడు కనిపించాలి కదా, స్వామివారు కనిపించాలి వచ్చిన వెంటనే. దాని ముందర పోలు ఉంది, వెనకాల పెడతారు. అట్టా తుగ్లకాలు తయారయ్యారు పోయిన ప్రభుత్వాలలో. కాబట్టి ఆ పోలు కూడా షిఫ్ట్ చేసాం, అది కూడా వెనక కూడా పెట్టుకొని అది కూడా డెకరేషన్ చేస్తున్నాం, అని పెయింటింగ్స్ చేస్తున్నాం. అటనే next I'm going to concentrate on medical ఇది. సో మోస్ట్ లైక్లీ రేపో ఎల్లుండో నేను మెడికల్ హాస్పిటల్ కూడా మీ ప్రెస్ వాళ్ళని పెట్టుకొని పోతాను. ఇంకటి నుంచి మీ ప్రెస్ వాళ్ళకు ఫుల్ పనులు ఉంటాయండి. ఎందుకంటే నేను ఎక్కడ పోయినా ఏం చేసినా సరే నేను ఎవ్రీ వీక్ 3 చోట్ల సర్ప్రైజ్ విజిట్ చేయబోతున్నా. ఎవ్రీ వీక్ ఎక్కడ పోతానో నాకు తెలియదు, పొద్దున్న లేస్తా పలానా చోట పోతాను చెప్తా, మీ ప్రెస్ వాళ్ళు చేస్తా, మీరు రండి కవర్ చేసుకోండి. So basically transparency of doing work number 1. Number 2, ఇప్పటికైతే ఇప్పుడు ఏపీఐఐసీ నుంచి కూడా విపరీతంగా ల్యాండ్ దోచుకున్నారు. ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యే పాత ఎమ్మెల్యే ఉండి పెద్దిరెడ్డి వైఫ్ పేరు మీద రామచంద్రారెడ్డి వాళ్ళు రామచంద్రారెడ్డి గారు వాళ్ళ పేరు మీద వైఫ్ పేరు మీద ఏపీఐఐసీ ల్యాండ్ కూడా ట్రాన్స్ఫర్ చేసినారని మొత్తం కూడా ఇవన్నీ ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. వన్స్ ఒకసారి వచ్చిన తర్వాత అవన్నీ కూడా మీకు మీడియా ద్వారా బయట పెడతాం. ఇంకొకటి ముఖ్యంగా ఇది మీరు అన్నిటి కూడా అన్నిటి పబ్లిసైజ్ చేయాలి. ఏంటంటే ఎవరైతే రైతులు మరి అగ్రిమెంట్లు ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే తొత్తులు కావచ్చు, బినామీలు కావచ్చు చేస్తున్నారో వాళ్ళు వాటెవర్ ఎక్స్ఎమ్మెల్యే కాదు కరెక్టలే, ఎక్స్ఎమ్మెల్యే వాళ్ళకి ఏవైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వచ్చి నన్ను కలసాలా.